రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని స్వర్ణకార సంఘం మండలం అధ్యక్షులు చింతోజీ బాలయ్య పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆదివారం 17వ తేదీన మండలంలోని నిర్వహించే స్వర్ణకారుల సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకప్పుడు రాజధాని మహానగరాలకు పరిమితమైన కార్పొరేట్ జ్యువెలరీ షాపులు పట్టణాలలో పల్లెలలో ఏర్పాటు చేయడం వల్ల కుల వృత్తులు ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వారికి చేతి నిండా పనిలేక ఆర్థిక ఇబ్బందులు అప్పుల పాలు అవుతున్నారు. కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని కులవృత్తులకు రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనివ్వక కులవృత్తుల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయన్నారు. ముస్తాబాద్లో మార్వాడి షాప్ వల్ల స్వర్ణకారులకు చేతి నిండా పనిలేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ జీవనం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మార్వాడి జ్యువెలరీ షాపులను తొలగించి కులవృత్తుల ప్రోత్సాహం అందించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ఎంతోమంది కోట్ల రూపాయలు ఎత్తుకొని విదేశాలు పారిపోయిందనేది ప్రభుత్వాలకు తెలుసు. అలాంటి సంపద మాకు ఈ వృత్తిపరంగా మాకు ఇచ్చినట్లయితే ఇవాళ మేమందరం ఎంతో మంచిగా చేసుకొని బ్రతికి మా భార్య పిల్లలు అందరు హాయిగా ఉండేవాళ్ళం. మా వృత్తిని ఇంకా ముందుకు తీసుకెళ్లేవాళ్ళం. అదే పెట్టుబడి పెట్టి మేము షాపులు నడిపించేవాళ్ళం. కాకపోతే తెలంగాణ రాకముందు మామూలుగా బ్రతికినాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కార్పొరేట్ వ్యవస్థ తెలంగాణలో ఏళ్ళానికి పోయింది, సిటీలకే పరిమితమైంది, పల్లె పట్టణాలకు కూడా వస్తుంది. అందువల్ల అప్పుడు ఏం చెప్పారు, నీళ్లు నిధులు నియామకాలు, మన వృత్తులను కాపాడుతాం, వృత్తులను ప్రోత్సహిస్తాం, వృత్తులను లబ్ధి చేకూరుస్తాం, సాయం అందిస్తాం అని చెప్పిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా సరే ప్రజలకు ఇవ్వాల్సిందే, చేయాల్సిందే. అటువంటిది అది చేయకుండా ఈ కార్పొరేట్ వ్యవస్థను పెంచి పోషిస్తున్నారు. ఇలా ముస్తాబాద్ నుంచి తెలంగాణ స్టేట్లో పార్కపోయింది అనేది ప్రతి ఒక్కరు చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. మా విశ్వబ్రాహ్మణులు 20 లక్షల మంది ఉన్నారంటే, 22 లక్షల మంది ఉన్నారంటే ఇంకా కుల వృత్తులను నమ్ముకొని ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షల మంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. ఆ వృత్తులు సర్వనాశనం చేస్తారు, భూస్థాపితం చేస్తారు. కులవృత్తులను ప్రోత్సహిస్తాను, కులవృత్తులను కాపాడుతానని చెప్పిన ప్రభుత్వాలు కాపాడడం లేదు. సుమారు తెలంగాణ వచ్చాక 1100 మంది అమలు భగవాన్నాలు పాల్పడి చనిపోవడం జరిగింది, భార్య పిల్లలతో సహా. ప్రభుత్వం ఓదార్చలేదు, సాయం అందించలేదు, సపోర్ట్ చేయలేదు, మేమున్నామని చూపించలేదు, నష్టపరిహారం కూడా చేయలేదు. అలాంటిది ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ముస్తాబాద్లో దీక్ష విరమించిన తర్వాత అన్నగారిని నమ్మి ఊరుకున్నాము, ఇప్పటి వరకు న్యాయం జరగలేదు.